పెట్టాలి కదరా.
కాంగ్రెస్ పార్టీ చేసిన పథకాల పేర్లు చెప్పుకొని ఓట్లు కట్టుకునే అధికారంలో ఉన్నాయి. తిరిగి గ్రామ స్థాయిలో మన కాంగ్రెస్ పార్టీ గతంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసిందో గ్రామ స్థాయి, బూత్ స్థాయి నుంచి కూడా ప్రతి గడపకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ పథకాలన్నీ చేస్తుందని చెప్పుకొని తిరిగి కాంగ్రెస్ పార్టీని మొదటి నుంచి నిర్మించాలని చెప్పేది మేడం. నేను కాంగ్రెస్ పార్టీలో నా వయసు ఇప్పుడు 34, ఒక నాలుగు తరాల పాటు కష్టపడి పని చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నాను నేను. అలాగే కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్లో ఉన్నాను నేను. ఒక గత సంవత్సరం నుంచి కూడా మా పెద్దలు దేవకుమార్ రెడ్డి గారు, ఇంతకుముందు ఫయాజ్ కాంట్రాక్ట్ చేశారు రూరల్లో. మళ్ళీ దేవకుమార్ రెడ్డి నాకు హామీ ఇచ్చారు. మళ్ళీ ఫయాజ్ రూరల్కి రాడు, ఏ బాధ్యత ఉన్నా రూరల్లో నువ్వే చూసుకోవాలని చెప్పి నాకు హామీ ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి కూడా రూరల్లో ఏ కార్యక్రమం ఉన్నా కూడా, సిటీలో ఉన్నా రూరల్లో ఉన్నా అందరినీ కలుపుకొని జిల్లాలో కార్యక్రమాలన్నీ కూడా రూరల్ నుంచి నేను అన్ని కార్యక్రమాలు చేస్తున్నాను. అది ఆల్రెడీ కిరణ్ కుమార్ రెడ్డి కూడా తెలుసు, దేవకుమార్ రెడ్డి తెలుసు. Thank you, thank you madam.